Parvati Melton ఒకప్పుడు tollywood లో పాపులర్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకుంది. అమెరికాలో పుట్టిన ఈ ఇండియన్ అమ్మాయి తెలుగు సినీ ఇండస్ట్రీలో తనదైన ముద్ర వేసింది. రెండు వేల ఐదులో వెన్నెల సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది పార్వతి. మొదటి movie తోనే ప్రేక్షకుల మనసు గెలుచుకుంది. ఆ తర్వాత గేమ్, మధుమాసం, జల్సా, అల్లరి అల్లరి, దూకుడు లాంటి చిత్రాలతో తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరైంది. ఇక పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్ సినిమా జల్సాతో ఆమెకు tollywood లో మంచి గుర్తింపు వచ్చింది. ఈ సినిమాలో ఇలియానాతో కలిసి మరీ పోటీపడి సిల్వర్ స్క్రీన్ పై సందడి చేసింది. తెలుగుతో పాటు మలయాళం, హిందీ చిత్రాల్లోనూ నటించి తన ప్రతిభను చాటుకుంది. అయితే ఏ సినిమాతో రాని ఇమేజ్ Parvati Melton కు జల్సా సినిమాతో వచ్చింది. అందులో ఓ విధంగా సెకండ్ హీరోయిన్ క్యారెక్టరే పోషించింది. పవన్ కళ్యాణ్తో ఈమె సీన్స్ కూడా ఆడియన్స్ ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఆ తర్వాత సూపర్ స్టార్ మహేష్ బాబు దూకుడులో ఐటమ్ సాంగ్ కూడా చేసింది. ఇక చివరగా రెండు వేల పన్నెండు తెలుగులో యమహో యమ అనే సినిమాలో కనిపించింది. అదే ఏడాది అమెరికాకు చెందిన ఓ బిజినెస్ మ్యాన్ శంషు లాలానితో Parvati Melton కొత్త జీవితాన్ని ప్రారంభించింది. సినిమాలకు గుడ్ బై చెప్పి రెండు వేల పన్నెండులోనే పెళ్లి చేసుకుంది. ఇదిలా ఉంటే Parvati Melton సుమారు పదమూడేళ్ల తర్వాత తల్లి కాబోతోంది. తాజాగా ఆమె ఓ బిడ్డకు జన్మనివ్వబోతోంది. ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా ప్రకటించింది Parvati Melton. అంతేకాకుండా తన బేబీ బంప్కు సంబంధించిన ఫోటోషూట్ను కూడా సోషల్ మీడియాలో పంచుకుంది. ఈ ఫోటోలతో ఆమె త్వరలో తల్లి కాబోతున్నట్లు నెటిజన్స్కి అలాగే ఫ్యాన్స్కి అర్థమైపోయింది. దీంతో ఫ్యాన్స్, నెటిజన్స్ కాబోయే మామ్ అంటూ Parvati Melton బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నారు. ప్రస్తుతం Parvati Melton బేబీ బంప్ ఫోటోలు సోషల్ మీడియా అంతటా వైరల్ అవుతున్నాయి.